మన ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నటువంటి స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, పెద్దలు సిరిపల్లి ప్రసాద్ గారు, ఇంకా పెద్దలందరికీ కూడా మరి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళ పాలనలో బానిసలుగా నలిగి మరి ఆ రోజున గాంధీ గారు గాంధీ గారితో ఉన్నటువంటి వారందరూ కూడా మరి శాంతియుతమైనటువంటి మార్గాన్ని ఎన్నుకొని మరి ఆ రోజున సాధించినటువంటి ఈ యొక్క పండగని మనం ముందు తరానికి కూడా తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అనేకమైనటువంటి హక్కులు కానీ ఫలాలు కానీ ఈరోజు వచ్చినాయి అంటే ఆ పోరాట ఫలితంగానే రాజ్యాంగం ఏర్పడింది, తద్వారా ఒక ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రపంచంలోనే అతి బలమైనటువంటి రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం ఉన్నటువంటి దేశం భారతదేశం. మా అట్లాంటి దేశాన్ని రాబోయేటువంటి తరానికి ఇచ్చినటువంటి రాజ్యాంగం ఇచ్చినటువంటి ఫలాలను అందే విధంగానూ మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకునేటువంటి నిర్ణయాల్ని, వారి యొక్క సిద్ధాంతాలని, ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని, జనసేన పార్టీ బలోపేతానికి మనం అందరం కూడా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Salute. సావధాన్. Salute. సావధాన్. Salute. సావధాన్.